ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగ సంఘాల జేఏసీ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారి 9 శాశ్వత, 6 రొటేషన్ సంఘాలకు సభ్యత్వం. ఐకాస నేతలు హర్షం అంటూ ఈనాడు దినపత్రిక రాయడం జరిగింది. రాష్ట్ర ఉద్యోగ సంఘాల జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం బుధవారం 185 జీవో జారీ చేయడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఉండేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక 2016 మే 31న అప్పటి ప్రభుత్వం రద్దు చేసింది. అప్పటి నుంచి జేఏసీని పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘాలు కోరుతా ఉన్నాయి. ఉద్యోగ సంఘాల ఐకాస డిమాండ్లలో ఇది ప్రధానమైనది. దీన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని 2001 ఏపీ సివిల్ సర్వీసెస్ నిబంధనల మేరకు తెలంగాణలో తొలిసారిగా జేఏసీని ఏర్పాటు చేసింది. ఇందులో 25 నుంచి 30 మంది సభ్యులు ఉంటారు. వీరిలో సగం మంది ప్రభుత్వ అధికారులాగా మరో సగం మంది ఉద్యోగ సేవా సంఘాల ప్రతినిధులు ఉంటారు. సో ఇక్కడ ప్రధానంగా శాశ్వత సంఘాలు, శాశ్వత సభ్యత్వ సంఘాలు, రొటేషన్ సభ్యత్వ సంఘాలు ఇవ్వడం జరిగింది. దీని యొక్క పదవి వచ్చేసి ఏడాది కాలం ఉంటుంది. జేఏసీలో సభ్యుల పదవీ కాలం సాధారణంగా సంవత్సరం ఉంటుంది. ఏటా పొడిగిస్తూ ఉత్తర్వులు ఇస్తారు. శాశ్వత సంఘాల గుర్తింపు కొనసాగుతుంది. రొటేషన్ సంఘాలు ఏటా మారుతుంటాయి. ప్రతి 4 నెలలకు కౌన్సిల్ సమావేశం ఉంటుంది. అధికారుల తరపున కనీసం ముగ్గురు, ఉద్యోగ సంఘాల నుంచి కనీసం ముగ్గురు హాజరైతేనే కోరం ఉన్నట్టు పరిగణిస్తారు. రెండు పక్షాల నుంచి మెజార్టీ సభ్యుల సమ్మతితో నిర్ణయాలు తీసుకొని జేఏడీ ద్వారా ప్రభుత్వానికి ఆమోదం పంపుతారు. లక్ష్యాలు ఏంటంటే ప్రభుత్వం ఉద్యోగుల మధ్య సహకారం, ఉద్యోగుల సంక్షేమాన్ని ప్రోత్సహించడం, ఫిర్యాదుల పరిష్కారానికి యంత్రాంగం ఏర్పాటు. ఇతర ప్రయోజనాలు చూసినట్టయితే ప్రభుత్వ అధికారిక సమావేశాలకు జేఏసీలోని సభ్యత్వ సంఘాలని ఆహ్వానిస్తారు. జేఏసీలోని శాశ్వత సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు రొటేషన్ సంఘాలోని అధ్యక్షులు లేదా ప్రధాన కార్యదర్శుల్లో ఒకరు పోటీ అవకాశం కల్పిస్తుంది.